అందరికీ నమస్కారం. ఈరోజు కథ తాత దోస్త్. పొద్దుగాలనే ఇల్లంతా గడిబిడ. నిద్రకేంచి లేసిండు. మత్తుగా గటుగిటు పొర్లాడిండు. కళ్ళు నలుసుకొని సిన్నగా ఆవులించి లెగిసి మంచం పైన కూకుండు. మూడు దినాలకేంచి తాత పక్కన లేడు. తాత దోస్తు లెక్కుండే. బుడ్డ పోరగానికి ఏం సమజ్గాలే. అందరూ పరేషాన్లో అటు ఇటు తిరుగుతా ఉంటే దర్వాజలకేంచి చూసిండు. ఏడుపు బి వినిపించింది. అరే ఎవలేడుతుండ్రు అనుకొని జప్పున మంచం దిగి అర్రలకేంచి హాళ్ళకచ్చిండు. ఏమైందే ఏడుస్తున్న తల్లిని తాత పోయిండురా కొంగుతోని ముక్కు తుడుచుకొని చెప్పింది. అరే తాత దవాఖానకి పోయి మూడు దినాలైంది గదే అర్థంగాక అడిగిండు బుడ్డ పోరగాడు. అరే తాత సచ్చిపోయిండురా అసలు సంగతి చెప్పింది. జల్దీ తయారుగా తిరిగి అన్నది. పాపం బుడ్డ పోరగానికి పూర్తిగా సమజ్గాలే. కానీ జల్దీ జల్దీ సెంబట్కపోయి ముఖం గిట్ట కడుక్కొని పాల గిలాసిస్తే అందుకున్నాడు. ఇస్కూల్కు పోవాల్నా అమాయకంగా అడిగిండు. ఇస్కూల్కెందుకురా గిప్పుడు తాతను తెస్తారు కొంగుతో కళ్ళొత్తుకుంటూ అన్న తల్లిని సమజ్గానట్టు చూసిండు. తల్లి తన పనిలో మునిగిపోయింది. గిప్పుడు తనకెందుకు తీ, ఇస్కూల్కైతే పోవద్దన్నది కదా అనుకొని గమ్మున గిలాసుల పాలు గబగబా పట్టించిండు. జరసేపట్ల తాతని తెచ్చిండ్రు. అందరూ గొల్లున ఏడవబట్టిండ్రు. తాత మనకు లేడురా అని తల్లి దగ్గరకు తీసుకుని ఏడుత్తాంటే బుడ్డ పోరగానికి కూడా దుఃఖం ఆగలే. అంతలా అందరు రాబట్టిండ్రు. బుడ్డ పోరగాడు తాతకు పెద్ద మనవడని కొర్విబట్టనికి తయారు చేసిండ్రు. శవాన్ని వాకిట్లకు తెచ్చిండ్రు. నీళ్లు పోసి తానం గిట్ట చేయించిర్రు. కొత్త పంచగట్టిండ్రు. సెల్లగప్పిండ్రు. పూలదండలేసిండ్రు. పోరగానికి సమజ్గాకున్నా పీనుక్కు చేసిన సింగారం గమ్మత్తుగా అనిపించింది. ముందటి లెక్క శవంలా కంపువాసన లేదు. అది చెయ్యి గిది చెయ్యి అని చెప్తాంటే బుద్ధిగా చేసిండు. పెద్దగైనట్లు అనిపించింది. శవంకి జర దగ్గర కుర్సీలో కూకోబెట్టిండ్రు. అందరూ తాతకాళ్ళకి మొక్కి చుట్టూరా తిరుగుతుంటే గమ్మత్తుగా అనిపించింది. ఆఖరికి పోరగానితోని తాతకాళ్ళకు మొక్కిపించి కాకయ్య ముందుకు తోలుకపోయిండు. తాత దోస్తు లేడన్న సంగతికి పోరగానికి బాధ అనిపించింది. దినాం పొద్దుగాల ఇస్కూల్కి తోలుకపోతుండే, మళ్ళా సాయంత్రం తోలుకొస్తుండే. గిప్పుడేమో ఒక చేత్ల ఇంగళం కుండబట్టి ఇంకో చెయ్యి కాక చెయ్యి బట్టి ముంగడుండి తాతని తోలుకపోతాంటే బుడ్డ పోరగానికి ఏడుపొచ్చింది. తాత లేడురా అన్న తల్లి మాట గప్పుడు సమజాయింది. ఆ బాధల్నే శ్మశానంలకి ప్రవేశించిండ్రు. అంతట్లనే కాకయ్యచ్చి తోలుకపోయిండు.
కుండను పట్టుకున్నడు. శవం సుట్టూరా తిరగమన్నరు. గంతట్ల యాడనుంచో ఒక గద్ద రివ్వున వచ్చి పేర్సిన కట్టెలపైన వాలింది. శవం తలవైపు గుచ్చిగుచ్చి సూసింది. అందరూ ఏకదం పరేషాన్ అయిండ్రు. తేరుకొని అదిలిచ్చిండ్రు. కాని గద్ద బెదర్లేదు, లెవ్వలేదు. శవం ముఖం సూడనీకే కోషిష్ చేయబట్టింది. పొరగాడు తిరక్కుండా కాకతోని నిలబడిండు. తండ్రి, కాక పరేషాన్ల పడ్డిండ్రు. జర గట్టిగ అదిలించిండ్రు. ఈసారి గద్ద ఎగిరి కాళ్ళకాడ గూకున్నది. అందరూ మళ్ళ పరేషాన్ అయిండ్రు. పొరగాడు మెల్లిగా కదిలిండు. కాక పొరగాని భుజంపైనున్న కుండను పట్టుకొని జర దూరంకెంచి చిన్నగా శవం సుట్టూరా తిప్పసాగాడు. కుండకు పొక్కలు కడతంటే పోరగాడు తిరగసాగిండు. గద్ద బుడ్డపోరగాన్ని, శవాన్ని జూడబట్టింది. కాని ఆడికెంచి ఎగుర్తలేదు. కుండని తలవైపు పోరగాడు ఎనకకు వడెయ్యంగానే ఫట్ మని శబ్ద పెద్ద శబ్దంతో పగిలింది. కాక క్షణం కూడా ఆలస్యం జెయ్యకుండా పొరగానితోని జప్పున కొర్వి పెట్టించి ముంగలున్న చెట్టు కిందకు తోల్కపోయిండు. గద్దబీ చెట్టుపైన కూకొని మంటలు లేస్తంటే చూడబట్టింది. ఎవ్వలు కూడా గద్దని పట్టించుకోలే. కాని పొరగాడు గద్దనే చూడబట్టిండు. జరసేపైనంక డప్పుకొట్టి మూడొద్దులు గురించి చెప్పి అందరూ తానం జెయ్యనీకి పోయిండ్రు. మూడొద్దులకు శ్మశానికొచ్చిండ్రు. బొక్కలు ఏరి కుండల పోస్తంటే పొరగానికి గమ్మత్తుగా అనిపించింది. కుండను తీసుకుపోయి చెట్టు కొమ్మకు కడతంటే చెట్టు మీద కూకున్న గద్దను చూసి పరేషానైండ్రు. తాత దోస్తు బుడ్డ పోరగాని మాటలకు అందరూ నిర్ఘాంతపోయిండ్రు. ఏమనాల్నో ఎవ్వలకు సమజ్గాలే. ఇక ఇస్తరాకుల తెచ్చిన అన్నం గారెలు మనవలతోని అసుంట పెట్టిపిచ్చిండ్రు. దండం పెట్టుకొని పోరగాన్ని తీసుకొని ఎనక్కు పోయిండ్రు. కానీ కాకులు ముట్టలేదు కదా, దగ్గరకు కూడా రాలేదు. నాయనా! కాక బిక్కమొఖమేసిండ్రు. పొరగానికి సమజ్గాలే. మళ్ళా పొరగాన్ని ఇస్తరాకు దగ్గరకు తీసుకెళ్ళి మళ్ళా దండం పెట్టుకోమన్నరు. పాపం బుడ్డపోరగాడు చెప్పినట్ల చేస్తండు. ఎనక్కు మరలిండు. అంతలా గద్దొచ్చి ఇస్తరాకు కాడ ఆలింది. పొరగాడిని ఇస్తరాకుని చూసింది. జరంత అన్నం తిన్నది. అంతట్లా కాకులు కావ్ కావ్ మని అరుసుకుంటా ఇస్తరాకు సుట్టూ ఆలినై. అన్నం తిని గారెలు ఎత్తుకుపోయినై. అందరూ ఇస్తుపోయిండ్రు. పోరగాడు గద్దనే చూసుకుంటా నిలబడ్డడు. కాటికాపరి బి పరేషానయిండు. గిట్ల ఎప్పుడూ జరగలేదు. గా గద్ద గిప్పుడే మొదటిసారచ్చింది ఆశ్చర్యంగా అన్నడు. అది ఏమైనా కాకులు బిలబిలమని గుంపులుగా తింటంటే ముసలాయన ఆత్మ శాంతించిందని అందరూ తృప్తిపడ్డరు. కాటికాపరి ఏమీ పాలుపోక తలగోక్కుంటంటే అందరూ సల్లగా ఎల్లిండ్రు.
ఎప్పటిలెక్క పెద్ద కర్మ ముగించిండ్రు. పెద్దాయనకిష్టమైన వంటకాలు ఇస్తరాకుల పెట్టి మన్మన్ తోటి పెట్టిపిచ్చిండ్రు. ఎప్పటిలెక్క కాకులు రాలే. కాని ఏక్దం గద్దచ్చి ఆలింది. సుట్టుపక్కల నిలవడ్డోళ్ళు ముక్కున ఏలేసుకుని జూడవట్టిండ్రు. జరంత తిని ఒక ముక్క ముక్కున కరిసి పట్టుకొని ఎగిరి పోరగాని దగ్గరకొచ్చి ఆలింది. కొందరు బుగులు పడ్డరు. ఎనకకు జరిగిండ్రు. తాత దోస్తు అని పోరగాడు గద్దని నిమిరితే నిర్ఘాంతపోయిండ్రు. పోరగాడు ముక్కని తీసుకొని జరజర తినిపిస్తంటే గద్ద తినసాగింది. బుగులు పడినోళ్ళు నోరెళ్ళ పెట్టిండ్రు. ఓరియో గదేందిరో గమ్మత్తుగున్నది అని పరేషానయిండ్రు. కాకులు ఎప్పటిలెక్క గుమిగూడి తినసాగినై. నోటమాట రానోళ్ళు తేరుకొన్నరు. తాత దోస్తేందిరా? అడిగిండు కాకయ్య గుండీని నిమురుకుంటా. అవునే, యాడాది కింద నన్ను తాత ఇస్కూల్కెంచి పోతా ఇంటికి తోల్కపోతంటే ఒక పిట్ట పిల్ల సెట్టు కిందకించి పడ్డది. గప్పుడు తాత జప్పున దోసిట్ల అందుకున్నడు. దానికి ఎగరనీక సాతకాక తాత దోసిట్ల తన్లాడింది. ఇంటికి తీసుకచ్చినం. బంగ్లా పైన బుట్టల గప్పినం. తాత అన్నం మెత్తగా చేసి తినిపించిండు. మమ్ములను చూసి గా పిల్లని ఎత్తుకపోయింది. తాత నేను ఏడ్చినం. ఇగ ఇల్లు మార్చినంక యాది మర్చినం. గా పిల్లనే గిప్పుడు పెద్దగయింది. తాతని ఎత్తుకస్తుంటే పైకెంచి చూసిందేమో గీడకచ్చింది. పదేండ్ల పొరగాని కథకి విస్తుపోయిండ్రు. గద్ద పురాగా ముక్కు తినేంత వరకు ఎవ్వరూ తేరుకోలేదు. ఎగిరి కుండల నీళ్లు తాగుతంటే సోయి లేక పోయిండ్రు. గద్ద పురాగా ముక్క తినేంత వరకు ఎవరూ తేరుకోలేదు. ఎగిరి కుండల నీళ్లు తాగుతంటే సోయిలోకొచ్చిండ్రు. గద్ద పైకెగిరి సక్కర్లు కొడుతూ పోరగాన్ని చూసింది. తాత దోస్త్ మనవనితోని కొనసాగింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ధన్యవాదాలు.